సాత్వికుడైనంత మాత్రమున కోపపడకూడదని అక్కడ నియమం లేదు. ఎందుకంటే దేవుడు సాత్వికుడు, దేవుడు కోపపడతాడు. ఎప్పుడు కోపపడుతున్నాడు అన్నది అక్కడ మనం పరిగణనలోనికి తీసుకోవాలి. కొంతమంది భూమి మీద మనుష్యులలో కొంతమంది అర్థం పర్థం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు కోపపడుతూ ఉంటారు. అంటే వారు సాత్వికము అనేటువంటి గుణము లేని వారిని మనం నిర్ణయించుకోవాలి. సాత్వికులు కోపపడరని కాదు, సాత్వికులు కూడా కోపపడతారు. ఎప్పుడు కోపపడతారు? ధర్మానుకూలముగా కోపపడతారు. చాలామందికి ఈ ప్రాథమికమైనటువంటి నిర్వచనాలే తెలియక పరిశుద్ధ గ్రంథంలో తప్పులు పడుతున్నాం అనుకుంటున్నారు. ముందు ఏమి నేర్చుకోవాలి? నిర్వచనాలు నేర్చుకోవాలి. నిర్వచనాలు అర్థమైతే ఎక్కడ సందేహాలు రావు. ముందు అర్థాలు తెలియకపోతే అన్నీ కూడా అపార్థాలుగానే కనిపిస్తాయి. ముందు అర్థాలు తెలియాలి. సాత్వికం అంటే ఏంటి? కోప్పడకూడదనా? ఏ విషయంలోనూ కోప్పడకూడదనా? ధర్మానుకూలముగా కూడా కోప్పడకూడదనా? కాదు కాదు. చీటికి మాటికి ఎటువంటి కారణం లేకుండా కోప్పడుతున్నారనుకోండి, అప్పుడు సాత్వికమైనటువంటి గుణం లేదని చెప్పొచ్చు. సాత్వికులు కూడా కోప్పడతారు. సాత్వికులు కూడా కోప్పడతారు. ఎప్పుడు? అది దైవానుకూలమైనటువంటి కోపం అయినప్పుడు, ధర్మానుకూలమైనది, సత్య అనుకూలమైనది అయినప్పుడు వారు కోప్పడతారు. కోపపడవలసిన సందర్భాలలో వారు కోప్పడతారు.